ఇదేనే
ఏంటి చదవలేదు,
ఇదేనే పెట్టింది.
స్టార్టింగ్
మరి లైవ్లోకి వెళ్ళా నేను.
చదవలేదు, అందులో పెడుతున్నారు.
ఇంకా అవుతుందా?
అదే స్టార్ట్ చేసి వచ్చేది కదరా.
పరాశరాత్మజం వందే శుకతాతతపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అవి కాదు, మొన్న పెట్టారు అవి జ్యోతి పెట్టిందా? ఆపేది.
గాయత్రి మంత్రమే అదే, కాకపోతే మ్యూజిక్ లేకుండా
ఇది ఉండకూడదు. ఇది ఉంటే ఆ మ్యూజిక్ మనం మొబైల్లో లోడ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కాపీరైట్ వస్తుంది. లైవ్లో ఎవరు రాలేదు.
మ్యూజిక్ లేకుండా మామూలు మంత్రం.
లైవ్లోకి ముగ్గురు వచ్చారు ఇప్పుడు. రెండు కామెంట్ చేశారు, రెండు లైకులు చేశారు. ధను రెడ్డి హాయ్ అండి. సన్నీ హాయ్. శ్రీవాణి కుమార్ రెడ్డి హాయ్ అండి. ముగ్గురు నలుగురు లైవ్లో ఉన్నారు ఇప్పుడు. శ్రీవాణి కుమారు కుమారి హాయ్ చెప్పారు. హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? చూడండి, మా ఇంటి దగ్గర బ్రహ్మ కమలం పూజ చేస్తున్నారు. వీధిలో వాళ్ళు వచ్చారు అందరూ వచ్చి పూజ చేస్తున్నారు. సౌండ్ తగ్గించి కొంచెం వేసి కుంకుమ వేసి పూజ చేయండి.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధయే నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మకాయ నమః, ఓం వాచ్యాయ నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం సహస్రబాహాయ నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యే నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావత్యై నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధియే నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం పుష్టయే నమః, ఓం విష్ణుపతయే నమః, ఓం లోకశోక వినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యాయ నమః, ఓం పద్మభవాయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః.
చూడండి బ్రహ్మ కమలం వీడియోవి నేను వీడియోలో మొగ్గలతో చూపించాను కదా. ఇప్పుడు పువ్వులు చూడండి ఎలా వీడియో చూడండి. బ్రహ్మకమలం పువ్వులో మళ్ళీ పువ్వులాగా వచ్చింది కదా. చూడండి, ఇదే పువ్వు, ఇంకా రెండు పువ్వులుని. హాయ్ అండి. చూస్తున్నారు కదా ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నవీన్ గారు హాయ్ చెప్పారు. హాయ్ అండి నవీన్ గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? భోజనం చేశారా? హాయ్ అండి.
ఓం రమ ఓం పద్మమాలధారాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః.
ఫైవ్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు.
ఓం ప్రసాదాభిముఖాయ నమః.
ఒక హాయ్ అండి ధన్వి గారు.
ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః.
ఫోర్ మెంబర్స్ లైక్ చేశారు, ఫైవ్ మెంబర్స్
ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందు శీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్యాయ నమః.
లైవ్లో ఉన్నారు.
ఓం పుష్టియే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్త్యే నమః.
చూడండి,
ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజన్యాయ నమః. ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనదానకర్తే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం త్రైణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం మృదువేష్మగతనందాయ నమః.
నవీన్ గారు సూపర్ అని పెట్టారు.
ఓం వరలక్ష్మ్యే నమః.
హాయ్ అండి.
ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణు వక్షస్థలస్థిత్యై నమః.
ఫైవ్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు.
ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సంశ్రితాయ నమః.
ఫైవ్ మెంబర్స్ లైక్ చేశారు.
ఓం దారిద్ర్యద్వంద్వనాశిన్యాయ నమః. ఓం సం ఓం సర్వప్రద వారిణ్యాయ నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభువత్ బ్రహ్మేంద్ర గంగాధరం స్వయం త్రైలోక్యం కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సిక్స్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు. చూడండి, బ్రహ్మ కమలం అండి ఇది. మీరు చూసే ఉంటారా? చూసుంటే కామెంట్ చేయండి. ఇదిగో లైవ్లో చూపిస్తున్నాము బ్రహ్మ కమలం పూలు వేడేవి. మా ఇంటి వద్ద అక్కివరం గ్రామం అది, వెంకట మండలం, విజయనగరం. మా ఊర్లో మా ఇంటి వద్ద పూజ చేస్తున్నారు. మా వీరు వీధి వాళ్ళందరూ వచ్చారు. అయితే లాస్ట్ టైం కూడా చాలామంది వచ్చారు, వాళ్ళు చేశారు. ఈసారి వీళ్ళు వచ్చారు, అయితే పూజ చేస్తున్నారు చూడండి. ధను రెడ్డి సూపర్ అని పెట్టారు. ధనుష గారు బాగున్నారండి? పని చేశారా?
అక్కడ మాకు స్వామి గారు మంత్రాలు చదువుతున్నారు. ఇక్కడ వీరు పూజ చేస్తున్నారు ఆ మంత్రాలకి. స్వామి పూజ చేస్తున్నారండి, అతను మంత్రాలు చదువుతున్నారు. ఇక్కడ వీరు కూడా మంత్రాలు చదివారు, ఇప్పటి వరకు చదివేసి పూజ చేశారు. ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. మీరు వెనుకున్నారు, ముందు కూర్చుంటే కనిపిస్తారు కదా. రాజా ఆ పక్కన కూర్చున్నారు. సెవెన్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు, ఫైవ్ మెంబర్స్ లైక్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
కుర్చీ తెచ్చి బాగున్నాయి. మా అమ్మ అలాగే.
అక్కడ నిల్చొని వేస్తున్నాను అక్షంతలు. మా అమ్మగారు ఎవడి శ్రీనివాసరావు హాయ్ అండి. శ్రీనివాసరావు గారు బాగున్నారా? లైవ్లోకి వచ్చారు శ్రీనివాసరావు గారు, హాయ్ అని కామెంట్ చేశారు. ఇదిగోండి మా అమ్మగారు అండి ఈవిడి. చూడండి ఇప్పుడు బాగా పడింది పూర్తిగాను. ఇంకా కొంచెం వేడాలి, ఇంకొక వన్ అవర్ పడుతుంది పూర్తిగా పెట్టడానికి.
రెండు పూలు విడేవి, ఇంకోటి ఉంది, అది రేపు పెడుతుంది. ఈరోజు అయితే రెండు విడేవి.
కాదు, దాన్ని పట్టుకుంటే అక్షింతలు వేయండి అంటున్నారు.
లైవ్లో నుండి ఇద్దరు బయటకు వెళ్ళిపోయినట్లున్నారు. ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు లెఫ్ట్ అయిపోయారు. ఫోర్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఇంకెవరో లెఫ్ట్ అయిపోయారు ఇప్పుడు ఇప్పుడు జస్ట్. సూపర్ అని కామెంట్ చేశారు, thanks అండి. శ్రీవాణి కుమార్ శ్రీవాణి కుమార్ సూపర్ అని కామెంట్ చేశారు, thanks అండి కామెంట్ చేసినందుకు. అలాగే వీళ్ళ పూజ కూడా పూర్తి అయిపోయినట్టుంది. ఆరతి ఇస్తున్నారు చూడండి, మీరు కూడా ఆరతి తీసుకోండి.
అక్కడ పెట్టి పక్కలో పెట్టి అందరికి పెట్టి సరిపోతుంది.
అవును, దాంట్లో వెలిగించి
దాంట్లో వేసి అందరూ ఒకళ్ళు వెలిగించిస్తే సరిపోతుంది.
ఇంట్లోనే కష్టం పడతారు.
ఒకసారి ఐదు సార్లు అయిపోయింది. అక్కడ అందులో పెట్టి
పూజ అయిపోయింది, ఆరతి ఇస్తున్నారు. సెవెన్ మెంబర్స్ లైవ్లోకి వచ్చారు. అలాగే లైక్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా బ్రహ్మ కమలం చూసారా? వాళ్ళకి చూపించు, ఆరతి వాళ్ళు తీసుకోలేదు.
గంట దగ్గర పెట్టావు, మనం అందుకొని ఇచ్చా దగ్గరే ఉంది, చూసుకోలేదు.
ఓకే ఓకే,
పూజ అయిపోయినట్టు సర్లే మరి మాట్లాడుతాను కూర్చోవాలి కదా.
కూర్చుంటారేటి మాట్లాడితే. మీరు బ్రహ్మకమలం చూసారు కదా, ఎలా అనిపించింది ఇప్పుడు మీకు చెప్పండి మీరు?
చాలా ఆనందంగా ఉంది, చూడడానికి
బాగుంది.
మీకు బాగుంది అంటున్నారు, ఆవిడకి ఆనందంగా ఉంది అంటున్నారు.
ముచ్చటగా ఉంది.
ఎందుకు ఎప్పుడు చూడండి చూశారు కదా.
చేశాను కదా.
చూసామని
ఎందుకంటే ఈ బ్రహ్మకమలం చూడాలంటే హిమాలయాల్లో ఎక్కడికో వెళ్ళాలి, అక్కడ ఉంటాయి. అలాంటిది ఇక్కడే చూశారు.
చూసామంటే అందుకే ఆనందంగా ఉంది.
చూసారు, వీళ్ళు చాలా సంతోషం పడుతున్నారు ఆనందంగాను, ఎప్పుడు చూడలేని పువ్వులు చూసినందుకు. అది కూడా దేవ పుష్పాలు కదా, దేవుడి తాలూకు పుష్పాలు. బ్రహ్మ కమలం Brahma Kamalam అనగా కొంచెం ఎక్కడో ఉన్నవి అంటే మనకు అందుబాటులో ఉన్నాయి. కర్తు రాజు గారు లైన్లోకి వచ్చారు, జై శ్రీరామ్ అని పెట్టారు, కామెంట్ చేశారు. ఓకే, thanks అండి లైవ్లోకి వచ్చినందుకు. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంత్రాలు ఉన్నాయి అందులో,
మహంత్ రాజు అంట
మంత్రాలు ఉన్నాయి అందులో.
దీంట్లో చదువుతున్నారు. మహంత్ రాజు సూపర్ అని పెట్టారు. Thanks అండి, లైవ్లోకి వచ్చారు. అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి. ఒక్కొక్కరు లైవ్లోకి వస్తున్నారు, ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సెవెన్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు పూజ కూడా పూర్తయిపోయింది, హారతి ఇచ్చేసారు. పూజ పూర్తి అయ్యేటప్పటికి ఒక ఒక పువ్వు అయితే నైంటీ పర్సెంట్ విడింది, ఇంకా పువ్వు అయితే ఎయిటీ పర్సెంట్ వరకు విడిపోయింది. ఇంకా నాకు తెలిసి అయితే మరొక ఇదైతే హాఫ్ అన్ అవర్లో విడిపోతుంది ఇది, ఈ పువ్వు అయితే. ఇదైతే మాత్రం ఇంకో వన్ అవర్ పట్టేస్తుంది. ఎగ్జాక్ట్గా అయితే పదింటికి అయితే పూర్తిగా బాగా విడతాయి. ఈరోజు కొంచెం క్లైమేట్ కూడా కూల్గా లేదు. కూల్గా ఉంటే బేగ విడిపోను, శివన్కి అలా విడిపోద్ది కూల్గా ఉంటే క్లైమేట్ కొంచెం. హాయ్ రాజుగారు, హాయ్ అండి, హాయ్ అని పెట్టారు, హాయ్. ఇది క్లైమేట్ క్లైమేట్ మార్నింగ్ ఏంటంటే మార్నింగ్ కూడా కూల్గా ఉంటే వర్షం పడేటప్పుడు అయితే మనకి మార్నింగు సిక్స్ సెవెన్ వరకు ఉంటున్నాయి, లేకపోతే ఫైవ్కే ముడుచుకుంటూ పోతున్నాయి. ఒకరోజు టెన్ వరకు ఉన్నాయి ఆ రోజు వర్షాలు. వర్షంలో ఏంటంటే ఆ రోజు వాతావరణం అంతా కూల్గా ఉంది, అందువల్ల పది వరకు విడే ఉన్నాయి. పది తర్వాత అలా ముడుచుకుండిపోయి. ఈరోజు మాత్రం క్లైమేట్ కొంచెం హీట్గా ఉంది కాబట్టి మార్నింగ్ నాకు తెలిసి సిక్స్కే విడుచుకుని ముడుచుకుని పోతాయి. అది ఓకే అండి, అయితే మీ పూజ అయిపోయిందా?
అయిపోయింది.
ఓకేనండి అయితే వీళ్ళు కూడా పూజ అయిపోయింది, వెళ్ళిపోతారు. చూడండి, ఇతను మా బ్రదరు మా బ్రదర్ కూడా వచ్చి వీళ్ళతో పాటుగా చూసి ఆనందించారు. కొంచెం అక్షంతలు వేసి.
పూర్వం హిమాలయ పర్వతంలో ఇవి నివసించేవి.
అవును,
ఇప్పుడు మన దగ్గరకు వచ్చాయి.
వచ్చేది.
మన దగ్గరకు వచ్చేకంటే దానికి అభిమానించాలి మనం.
అవును,
అది విషయం. అందుకే దేనికి వచ్చాను అనుకుంటాను చూడడానికి, విషయం తెలుసుకోవడానికి.
అవునవును.
ఎప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడ ఉండరు.
చూడండి, అతను అనుభవం చూపించారు. హిమాలయాలు ఎక్కడో ఉండి అప్పుడు పూర్వం చూడాలంటే ఈ బ్రహ్మకమలం పువ్వులు అక్కడ హిమాలయాల్లో చూడాలి.
ఎక్కడ లేదు.
అలాంటిది ఇప్పుడు ఇక్కడే చూ చూశారు.
బద్రీనాథ్లో పెడతారు కదా బ్రహ్మకమలం.
అవునా?
అదే బద్రీనాథ్లో ఆ బద్రీ సినిమా ఉంది కదా, దాంట్లో పెడతారు కదా బ్రహ్మకమలం పెట్టి కోరిక కోరుకుంటే నెరవేరుస్తుంది అనేసి పెడతారు కదా ఈ ఫ్లవర్స్ అవి
సినిమా చూసాం కదా, కోరమాన నెరవేరుతుందని అంతే.
వచ్చాయి మన మన దగ్గరకు వచ్చాయి.
వచ్చేవి. అది
ఎలాగో తీసుకొచ్చావు చూపించు నాకు మాకు.
అక్కడ అక్కడ ఉండు, నేను తీస్తాను.
అది విషయం.
వద్దా?
అది.
అయితే ఈ బ్రహ్మకమలం స్పెషల్ ఏంటంటే ఆకుకే వస్తాయి పువ్వులు. ఆల్రెడీ నేను చూపించాను కదా, అంటే కాడలకి కాండానికి అట్లకి రావు, ఓన్లీ ఆకుకే వస్తాయి. ఆకులకి చూడండి, తీసుకోండి మీరు ఫొటోస్ తీసుకోండి, తీసుకున్నారు
తీద్దాం.
అంతే.
ఇందులో తీయ.
లైవ్లో ఉన్నాను.
అది తీసి ఒక ఎవరో ఫోటో తీసుకొని ఉన్న వాళ్ళు సెండ్ చేసేసుకోండి పువ్వులు.
ఫ్రైడ్ రైస్ నువ్వేం తెచ్చావు కదా?
చాలా అదే పగిలిపోయింది, ఫోటోలు బాగోదు. వీళ్ళు పెట్టిన చేసేయడమే.
తీసుకుని ఎవరో తీస్తారు.
ఈసారి మళ్ళీ ఎలాగా ఉంటే మళ్ళీ చెప్పండి.
రేపు వస్తుంది.
ఈ ఫోన్తో తీసుకుని మీ ఫోన్ పంపిస్తుంది.
రేపు
రేపు మళ్ళీ రేపు
రేపు వచ్చేది ఒకటే వస్తుంది, ఇన్ని ఈ రెండు పువ్వులు రావు.
ఇది నేల
ఇంత
మళ్ళీ ఫోన్ చేయండి
పెడుతుంది లందరం
ఆ ఎలా పడుతుంది కదా.
వచ్చినట్లయితే.
నా దానికి
ఇవి
ఇంకా
లందరం ఉంది కదా.
వెళ్ళినట్లయితే
ఏదా మౌన్ కత్తి రాయి బయట స్టార్ట్ పెట్టుకుంది.
అమ్మో
తెలియాలా మన పూజకి వెళ్ళాం.
అంతే.
స్టేటస్ పెట్టు చూడండి, వాళ్ళు స్టేటస్ పెట్టుకోండి రట, పెట్టుకోండి.
ఆల్రెడీ పెట్టేసి మా రిలేటివ్స్ స్టేటస్లు ఉంటాయి కదా.
అంతే.
పూజకు పూజ బాబా.
ఆ పువ్వు కనిపించినట్టు
దండం పెట్టుకోలే మామూలు.
మామూలుగా అలా రెండు ఫోటోలు తీసుకో మామూలుగా. ఏంటి ఎలాగొస్తుంది డార్క్?
పట్టుకొని పట్టుకోవచ్చా?
నాకు ఫోన్ బాగా రాదు.
ఏ చూడు,
బాగా చూడండి.
ఏ నీ ఫోటో నీదంతా తీయి, లేకపోతే బరాలేదు.
నువ్వు రీల్లో వస్తుంది, లైవ్లో ఉన్నాను.
నీది క్లారిటీ వస్తుంది, నాది కొంచెం.
ఇది లైవ్, ఇది లైవ్లోకి వెళ్ళిపోవాల్సింది.
అది లైవ్ ఆన్ చేసి వస్తుంది.
ఇది ఆన్ చేయవలసింది, ఇందాక ఆన్ చేయవలసింది. ఓకే చూడండి,
రా నువ్వు.
తీసుకోండి, వెళ్ళండి, ఒక్కొక్కరు తీసుకోండి. ఓకే ఓకే,
పువ్వులు ఏది ఇలా పూజ చేసి
పెట్టు నా ఫోన్కి.
ఎంత దూరంగా ఉంది.
ఇదిగోండి.
ఇది రేపే రేపేనా ఎడుతుంది?
ఆ, అదే
ఈడే ఈడు తను అన్న చెప్తే చాలు వచ్చేస్తాం. ఇంకా ఎక్కువ ముందు ముందుగా ఏం
ఈ టైమే మరి ఇంకా
ఇదేమైనా పర్లేదు.
చెప్పవసరం లేదు.
ఈ టైమే కానీ మౌనికకే ఫోన్ చేస్తా.
ఎందుకు మౌనికాకి ఫోన్ చేస్తే మౌనిక చెప్పేది.
చూడండి పువ్వు ఎలా ఉందో.
ఫోన్ చేసేయండి, వచ్చేస్తాం.
నేను ఎలా ఫోన్ చేసినా మౌనిక చెప్పేస్తే సరిపోద్ది.
ఈ పువ్వులో మళ్ళీ చూడండి ఎలా ఉన్నది పువ్వు చూడండి.
చెప్పారు.
ఇదిగో పువ్వు మధ్యలో మరొక పువ్వు,
ఏదైనా చూడడానికి ఒక
ఎంత దూరం వెళ్తే కానీ
బ్రహ్మ కమలం అన్నట్టు.
అదృష్టం ఉండాలి కదా.
ఇదిగోండి చూడండి ఎంత దీనిగా ఉందో.
అందదు కదా, మనం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళలేము కదా దూరం.
అలాగే ఇప్పుడు అందిందంటే మరి అది వెళ్ళాలి కదా.
నువ్వు ఇంటిలో ఉన్నావు.
ఆ?
మీరు
చూడండి పువ్వులు
పదండి పదాలు వస్తున్నా.
బ్రహ్మకమలం
లైట్
చూడండి ఎలా అనిపించింది మీకు? ఇదిగో పువ్వు చూడండి,
నీడ వస్తుందేమో లైట్ దగ్గర.
ఇప్పుడు చూడండి
ఓకే.
రెండు పువ్వులు, ఇది ఒకటి అది ఒకటి. మీకు ఎలా అనిపించింది? బాగుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye, good night.